హలో అండి, ఇవాళ ఎపిసోడ్లో మనం అంటే దసరా సీజన్ స్టార్ట్ అయింది కదా, సో ఫెస్టివల్ కలెక్షన్స్ చూద్దాం శారీస్. ఇది ఫస్ట్ శారీ వచ్చేసి ఇది టిష్యూ బెనారస్ అండి. మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అన్నీ టిష్యూ నడుస్తున్నాయి కదా మనకి ఇప్పుడు. సో ఇది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు మనకి, మంచి మెరూన్. అండ్ శారీ మొత్తం చూసుకున్నట్టయితే మనకి ఇది ఒక kind of greyish green colour mixup అయిన కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మనకి నీట్గా కింద పైపింగ్ కూడా ఇచ్చాడు, ఎందుకంటే అవుట్లైన్ మొత్తం మనకి నీట్గా ఉండడం కోసం. సో మీరు లోపల చూసుకున్నట్టయితే మీకు ఫినిషింగ్ కూడా ఉంటుంది, ఏమీ అంటే రఫ్నెస్ ఉండదు. ఓకే, ఈ
వీడియోలో కూడా ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది.
ఎగ్జాక్ట్ కలర్ వస్తుందా? ఓకే, శారీ కలర్ ఇది డిఫరెంట్గా ఉందండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, సో నేను పెడతాను మీకు ఇంకొకటి. అండ్ ఇది చూడండి, దీని ప్రైస్ వచ్చేసి three two okay three thousand two hundred అండి ఇది ప్రైస్.
దాని ప్రైస్
ఓకే, అండ్ ఇంకొకటి ఇది వచ్చేసి టిష్యూ, ఇది కంప్లీట్ టిష్యూ శారీ అండి. మనకి చూడండి హ్యాండ్ వర్క్ వస్తుంది, శారీ మొత్తం హ్యాండ్ వర్క్. కింద చిన్నగా మనకి బార్డర్ కావాలి అనుకుంటే చిన్నగా మనకి లైన్స్ లాగా ఇచ్చాడు. అండ్ హ్యాండ్ ఇది బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్కి హ్యాండ్స్కి వర్క్ ఇచ్చాడు అండ్ బ్యాక్కి కూడా మనకి వర్క్ ఇచ్చాడు. ఓకే, చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి చిన్న పర్ల్ లేస్ ఇచ్చాడు లాస్ట్కి ఎడ్జ్కి, చాలా బాగుందండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి four thousand three hundred. Okay, and ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి, యాక్చువల్గా ఈ కలర్స్ అన్నీ అయిపోయాయండి, మీకు వీడియో పెట్టక ముందుకే మా స్టోర్లో అయిపోయాయి. సో చూపించడానికి కూడా ఇవే కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా అంటే బాగుంది, పీచ్, డార్క్ పీచ్ కలర్, కనకాంబరం కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, పింకిష్ పీచ్ రెండు మిక్సప్ అయిన కలర్. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ అదే వర్క్ ఇచ్చి హ్యాండ్స్కి వర్క్ అండ్ బ్యాక్కి కూడా మనకు వర్క్ ఇస్తాడు. అండ్ పర్ల్ లేస్ అగైన్ పళ్ళుకి. ఓకే, అండ్ ఈ శారీ అన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, ఫోర్ త్రీ. ఓకే, అండ్ ఇంకొకటి ఇది చూడండి, ఇది విస్కోస్ ఆర్గంజా. నిన్న మేము చిన్న షార్ట్ చేసి పెట్టాము, మీరు అంతా చూడలేదు, యాక్చువల్గా వ్యూస్ రాలేదు. కాకపోతే చాలా చాలా బాగున్న శారీ అండి ఇది. చాలా చూడండి మీరు ఎంత వర్క్ అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుంది. అండ్ మీరు బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి చూడండి ఎంత వర్క్ ఇచ్చాడు అసలు, చాలా బాగా ఇచ్చాడు చూడండి. రోజెస్ అండ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి హ్యాండ్స్కి, చాలా మంచి కలర్. అండ్ ఒక్కటే ఇది యాక్చువల్గా ఏంటంటే సింగిల్ పీస్ అండి, ఇందులో కలర్స్ ఉండవు, ఇది ఒక్కటే. అండ్ డ్యూయల్ షేడ్ చూడండి, చూపిస్తాను నేను. Dual shade lavender and pink. Okay, ఎంత బాగుంది చూసారా శారీ. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత, Four zero five zero అండి, ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ. అండ్ ఇది మీరు చూసుంటారు. ఓకే, ముంగా క్రేప్, ఇది వర్క్, హ్యాండ్ వర్క్. ఇందులో కలర్స్ అయిపోయాయి. నేను సారీ సారీ ఇది ఎందుకు పెట్టానంటే యాక్చువల్గా నేను ఒక కలర్ మిస్ చేశాను మొన్న వీడియోలో. ఈ కలర్ అండి, పర్పుల్, డార్క్ పర్పుల్. నేను మర్చిపోయాను, మొన్న వీడియోలో మీకు పెట్టలేదు. చాలా మంచి కలర్ ఇది. యాక్చువల్గా కస్టమర్స్ చూడలేదు, లేకపోతే తీసుకుంటుండే. ఇది చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంటుంది. యాక్చువల్గా అన్ని అన్ని ప్యాకింగ్స్లో ఇది అందులోనే ఉండిపోయింది, తీయలేదు. ఓకే, ఈ కలర్ కూడా మంచి కలర్ అండి. అండ్ ఇంకొకటి చూడండి, ఇది క్రష్ ఆర్గన్జా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా. సో టూ డ్యూయల్ షేడ్, ఇది కూడా పింక్ టు లావెండర్. ఓకే, ఒక కైండ్ ఆఫ్ బ్లూ లాగా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్ వర్క్ ఉంటుంది. ఓకే, హ్యాండ్స్కి వర్క్ ఉంటుంది, బ్యాక్కి కూడా వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఏదైనా బ్లౌజ్ పేర్ చేసుకోవాలనుకున్నా కూడా మీరు డిఫరెంట్గా ఏదైనా చేసుకోవచ్చు, సెట్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది శారీ. అండ్ ఇది క్రష్ కదా, చాలా లావుగా ఉంటుందేమో అట్లేం లేదు. మనకి అంటే లైట్ వెయిట్ ఉంటుంది ఎక్కువ, అంటే ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మనకి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఓకే, ఇది వచ్చేసి పింక్ టు బ్లూ అండి. ఓకే, నేను ఉల్టా పట్టుకున్నా, మీ ఇష్టం, ఇటన్నా అటు అయినా ఎట్లయినా వేసుకోవచ్చు. Pink to blue. Okay, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి. ఇందులో యాక్చువల్గా ఇంకా ఇందులో మీకు నచ్చిన శారీస్ ఏమైనా ఉంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ప్లీజ్. ఎవరైనా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching.